హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరం ఇక్కడ మన గోదావరి సైడ్ వాళ్ళు అయితే అందరూ ఎంతో బాగానే ఉన్నారండి. కాకపోతే విజయవాడ అటు ఖమ్మం డిస్టిక్ ఉన్నటువంటి ప్రాంతాల్లో వరద ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజలైతే ఎంతో వేదనకరమైన పరిస్థితుల్లో ఉన్నారు. అందుకే ఈ మధ్యకాలంలో వీడియోలు కూడా చేయట్లేదండి. మనసు ఏమీ బాగోట్లేదనమాట. ఎందుకంటే మనమైతే బాగానే ఉన్నాం, అక్కడ ఉన్న వారైతే ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని కూడా వీడియో అయితే పెట్టాలనిపించలేదండి. చూడండి, మా గార్డెన్లో ఉన్నటువంటి ఆకుకూరలు, ఇది కొండపిండి ఆకండి. చూస్తున్నారు కదండి, మధ్యలో చూడండి, మీకు కనిపిస్తుంది కదా, కొండపిండి ఆకు అన్నమాట ఇది. అలాగే గుంట గరగర ఆకు చూడండి, భృంగరాజు అంటారు కదా, చూడండి ఇవన్నీ వైట్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, ఇవి భృంగరాజు అండి. మనం ఆయిల్ తయారు చేస్తారు కదా, మన hair oil, Bhringraj hair oil అంటారు కదండి. ఈ ఆకుకూరలన్నీ చూడండి, గార్డెన్లో మనం వాటిని సపరేట్గా మనం విత్తనాలు వేయకోకుండానే మనం మొక్కలు వేసినప్పుడు వాటి అంతటా అవే మొలుస్తాయి. ఇది కూడా భృంగరాజేనండి, గుంట గరగర ఆకు అంటారండి ఇది. చూడండి, చెట్లన్నీ ఇవే అనమాట. నేనైతే చుక్కకూర వేసానండి. చుక్కకూర తెలుసు కదండి, గోంగూర లాగానే పుల్ల పుల్లగా ఉంటుందన్నమాట. ఆ చుక్కకూరలోని ఈ విత్తనాలు అయితే వచ్చినాయి అనమాట. అసలు ఎంతో బాధాకరమైన విషయం అనమాట. అందరూ క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తూనే ఉన్నామండి. ఇది పలకాకండి. చిన్నప్పుడు నా చిన్నతనంలో నాకు తెలిసినంత వరకు అయితే స్లేట్స్ సరిగా రాయకపోతే ఆ పలకాకుతో రుద్దితే చక్కగా క్లీన్ చేస్తే ఆ స్లేట్ అనేది చక్కగా ఎంతో నీట్గా రాస్తుంది అనేవారు అనమాట. నా చిన్నతనం విషయంలో జరిగిన గుర్తున్న విషయాలు చెప్తున్నాను. చూడండి, మా గార్డెన్లో ఉన్నటువంటి చింత చిగురండి. చింత చిగురు చెట్టు, చిన్న చెట్టు ఉందన్నమాట. దానిమ్మ చెట్టుతో పాటు ఇది కూడా మొలుస్తూ వచ్చింది. ఇవాళ ఈ చింత చిగురు, అలాగే గుంట గరగర, కొండపిండాకు, దాంతో కొద్దిగా మునగాకు కూడా వేసి నేనైతే పప్పు చేస్తున్నానండి. చూడండి, లేత చిగుళ్ళన్నీ కట్ చేసుకుంటూ ఉంటే చక్కగా మళ్ళీ మనకి చిగుళ్ళు అనేవి మళ్ళీ వస్తూనే ఉంటాయి అన్నమాట. కట్ చేసుకుంటే మనకు మొక్క పెరగకుండానే ఇది చక్కగా గుబురుగా వస్తుందండి. వారం రోజుల్లో, 10 రోజుల్లో తొందరగా వచ్చేస్తుంది అనమాట. అందరూ క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరికని ప్రతిరోజు మేమైతే ప్రార్థిస్తూ ఉన్నాము. ఎవరైతే ఈ యొక్క విజయవాడ ప్రాంతంలో ఎంతోమంది తల్లిని తండ్రిని కోల్పోయిన వారు, ఎంతోమంది పేదలు దీనులుగా మిగిలిపోయిన వారు, సమస్తాన్ని కోల్పోయిన వారు ఎంతోమంది ఉన్నారండి. ఎంతో బాధాకరమైన విషయం, ఊహించే విధంగానే అటువంటి పరిస్థితి వచ్చింది. ఏది ఏమైనప్పటికీ అందరూ కూడా కోల్పోయిన సమస్తాన్ని తిరిగి పొందుకోవాలి, అందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి, ప్రార్థిద్దామండి.
చూడండి, చింత చిగురు అయితే లేతవన్నీ కోసేసుకుంటున్నాం అనమాట పప్పు చేయడానికి. చూడండి, మన తల వెంట్రుకలకి మనం భృంగరాజ్ హెయిర్ ఆయిల్ వాడతాం కదా, అది హెయిర్ ఆయిల్లో వాడడమే కాదండి, అది పైన రాసుకుంటాం అంతవరకే ఉంటుంది. కానీ మనకి ఆ హెయిర్ అనేది గ్రోత్ రావడం కానీ పెరగడం కానీ అటువంటివి ఏమీ జరగవండి. అసలు మనం తీసుకునే ప్రతి ఆహారం మన కడుపులోకి వెళ్ళిన తర్వాత ప్రతి అవయవానికి అది బాగా పనిచేస్తుందండి. మనం తినాలన్నమాట, మన బాడీలోకి అవి వెళ్ళాలన్నమాట. చూడండి, ఇది కొండపిండాకు, అలాగే మునగాకు, గుంట గరగరాకు. చూడండి, ఇవన్నీ చింత చిగురు ఇవన్నీ కలిపి నేనైతే పప్పు చేస్తున్నాను అనమాట. కందిపప్పు వేసి నేనైతే ఆకుకూర పప్పు కింద వండుతున్నానండి. మీ దగ్గర కూడా కొద్ది కొద్దిగా ఆకుకూరలు ఉంటే, లేకపోతే 2-3 రకాలు ఉంటే కనుక అన్నీ కొంచెం కొంచెం వేసుకుని మనం పప్పు చేసుకుంటే ఎంతో మంచిదండి. అలాగేనండి, ఇది పప్పే కాదు, చక్కగా కర్రీలో కూడా కొద్ది కొద్దిగా 4-5 ఆకులు వేసుకుంటూ ఉంటే ఎంతో మంచిదనమాట. ఏదైనా కానీ ఎన్నో రకరకాల ఎంతో విలువైన ఆ మనీ పెట్టి ఈ తల వెంట్రుకలకు సంబంధించి, చర్మ సౌందర్యానికి సంబంధించి ఎన్నో ప్రోడక్ట్స్ అనేవి కొంటూ ఉంటారు. దానివల్ల ఏం ఉపయోగం ఉండదండి. మనం తీసుకునే ఆహారంలోనే ఎంతో విలువైన పోషకాలు అనేవి అందుతాయి. చూడండి, ఇక్కడైతే నేను చింత చిగురు వేసాను, గుంట గరగరాకు, అలాగే కొద్దిగా కొండపిండాకు, మునగాకు ఇవన్నీ వేసాను అనమాట. వేసుకుని చక్కగా పప్పు వండుతూ ఉన్నానన్నమాట. అలా తింటే మనకి హెల్త్కి ఎంతో మంచిదండి. కంటి చూపు బాగా పనిచేస్తుంది. అలాగే మరి పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా వస్తాయి. అలాగే మునగాకు తింటే చక్కగా బరువు కూడా తగ్గుతారు. ఈ విటమిన్ ఈ అనేది ఎక్కువ ఉంటుంది, హెయిర్కి కూడా మంచిది. అలాగే భృంగరాజు అంటే గుంట కరగరాకు మన తల వెంట్రుకలకి ఎంతో మంచిది. అది పచ్చడి చేసుకోవచ్చండి, పొడి కింద చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకున్నా కూడా మన శరీరంలోకి అంటే మనం తీసుకునే ప్రతి ఆహారం మన కడుపులోకి వెళ్తేనే అది మనకి హెయిర్ అనేది గ్రోత్ వస్తుంది. పైకి ఎన్ని రకాల పూతలు పూసుకున్నా మనకని ఆ యొక్క తల వెంట్రుకలు అనేవి పెరగవు అనమాట. ఎక్కువగా స్ట్రెస్ అవ్వకూడదు, టెన్షన్ పడకూడదు అనమాట. తప్పకుండా నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఇక్కడైతే ఆకుకూరలతోటి పప్పు చేసేసాను. పిల్లలు పెద్దవారు తినని వారికి అలాగే చక్కగా మనకి ఆకుకూరలు అనేవి హెల్త్కి ఎంతో మంచిది. కంటి చూపుకి, మన బాడీకి, మన హెయిర్కి అన్నింటికి మంచిదేనండి. ఆ పప్పుతో పాటు ఆంటీ గారు అయితే చికెన్ కర్రీ వండారు. ఆ పప్పు అలాగే చికెన్ కర్రీ కాంబినేషన్ తోటి మేమైతే ఈ విధంగా తింటున్నామండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, అలాగే ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుందాం మనస్ఫూర్తిగానండి. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.